తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి భూభారతి చట్టం 2025పై అవగాహన సదస్సును స్థానిక రైతు వేదిక నందు నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ
చట్టంలో పొందుపరిచిన అన్ని విషయాలను స్పష్టంగా వివరించారు. రైతులకు ఎటువంటి అనుమానాలు అక్కర్లేదని, మీ భూములకు పూర్తి రక్షణ ఈ చట్టం కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కొందరు రైతులు అడిగిన సందేహాలకు కలెక్టర్ సమాధానాలు ఇచ్చారు. ఈ కార్యక్రమం అనంతరం ఉపాధి హామీ కూలీల నుండి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుకి నిరసన సెగ తగిలింది. కొత్తగూడెం కార్పొరేషన్ నుంచి మా 7 గ్రామ పంచాయతీల విలీనాన్ని రద్దు చేయాలని, అలాగే ఉపాధి హామీ పథకాన్ని 2 నెలల పాటు కొనసాగించాలని కోరుతూ కలెక్టర్కి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో society chairman Mande Veera Hanumantharao, RTO Sujatanagar tahsildar Sirisha, వ్యవసాయ అధికారి నర్మదా, డిఎస్పీ రెహమాన్, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, జిల్లా కాంగ్రెస్ నాయకులు చింతలపూడి రాజశేఖర్, రైతులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
నేలలో నైట్రోజన్ పెంచుతుంది.
ఎరువు తయారు చేస్తారు సార్ వరి పొలంలో. ఇది ఇక్కడ రైతులు ఇక్కడ
అంటే
ఇప్పుడు ఇది మీరు తెచ్చిన కాన్సెప్ట్ ఇది.
అవును సార్, అయితే టబ్లో పెంచాము.
అదే వీళ్ళు చేసేది సార్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్
ఇప్పుడు మేము ఇది కట్టించాము సార్. టబ్లో ఎప్పుడు
టబ్బులో పెంచేటోళ్ళు సార్,
చేసేది.
రైతులకి ఇది కట్టించి రైతులకి ఎప్పటికి పర్మనెంట్.
ఇది కట్టారు, ఇంకు కట్టారు.
ఇది ఇందులో వేస్తే గ్రో అవుతా ఉంటుంది సార్.
ఇది వేయడం అంతే సార్. ఇది ప్రతి రైతు వేదికలో ఉంటే సార్, ఈ గడ్డి మందు కొట్టే అవసరం లేదు, మొత్తం నిండిపోతుంది. అది మొత్తం ఎండిపోయిన తర్వాత ఇది ఎరువులాగా కలిసిపోతుంది మట్టిలో.
ఒక బ్యాగ్ యూరియా సేవ్ చేయొచ్చు సార్.
సో బై నంబర్ భూమి ఎవరి నుంచి భాగాలు అయిపోయి వచ్చింది. పాస్ పుస్తకం ఉంటే నిజంగా ఎవరిది పేరు బరాబర్ ఉంది అయినా ప్రభుత్వ భూముల మీద ఎండోమెంట్ లేదా ఇంకా వేరే శాఖ డిపార్ట్మెంట్ భూముల పైన ఎవరైనా పేరు ఎక్కిస్తున్నారంటే గతంలో రద్దు చేయాలంటే బటన్ లేదు ఆన్లైన్లో. అంటే చాలామంది మా దృష్టిలో తీసుకొచ్చేది, మీరు దీన్ని తొలగించండి అంటే మేము డిజిటల్ సైన్ కొట్టొచ్చు. దీని వెనకాల చాలా ఆలోచనలు ఉన్నాయి. ఉదాహరణంగా ఇప్పుడు ధరణి చట్టంలో సవరణ చేయాలంటే ఏ సెక్షన్ కింద చేయాలి, అట్లా లేకుండేది. పేరు మార్పిడి చేయాలంటే మూడే మార్గాలు, కొనుగోలు, వారసత్వం, కోర్టు తీర్పు. దానివల్ల సరి చేయాలన్నా ఎవరు చేయాలి, ఏ నిబంధనల మేరకు చేయాలి, ఎంత కాలంలో చేయాలి, ఏ మాడ్యూల్లో చేయాలి, అట్లా లేకుండా అయిపోయిన వల్ల అది 34 మాడ్యూల్ అయిపోయినాయి. సో దానికి అది సరైన పద్ధతి కాదు. కాబట్టి సెక్షన్ 4 ద్వారా మన షెడ్యూల్ ఏ ఉంది భూభారతి చట్టంలో చివరిలో ఉంటుంది, దాంట్లో ఏ రకమైన సవరణ ఏ అధికారి చేయాలి, వాళ్ళకి అపీల్ పోవాలంటే ఏ అధికారి దగ్గర పోవాలని స్పష్టంగా రాస్తుంది. సో.
చిన్న సమస్యలు కూడా ఇబ్బందులు పడ్డారు.
సో ఆ విధంగా చాలా ఇబ్బందులు వచ్చినాయి. దానికి పరిష్కారంగా చాలా ఎక్సర్సైజ్ చేసింది గవర్నమెంట్. చాలా మంచి పాయింట్ ఏంటంటే ఏదైనా భూ సమస్యలు ఉంటే కోర్టులకు వెళ్ళే అవసరం లేదు. తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు. సో ఇక్కడే అయిపోయింది, పెద్ద ప్రాబ్లం పోయింది. దానికి ముందు విఆర్ఓ సిస్టమ్ వస్తుంది. పూర్వం అంటే కారణాలు వాళ్ళు ఉండే 12 ఏళ్ళు సాదా బైనామాలు ఉంటే 12 సంవత్సరాలు. సో ఆర్డీఓ గారు దాన్ని వెరిఫై చేసి he can after assessing that whether it is correct or not, he can issue a patta. 12 ఏళ్ళు ఎవరి స్వాధీనంలో ఉంటే, అంటే రాతిపోతలు ఇందాక కలెక్టర్ గారు చెప్పారు చూసారా, మరి డాక్యుమెంట్స్ కూడా ఉండాలి, మీ ఆధీనంలో ఉండాలి, డాక్యుమెంట్స్లో ఉండాలి, దానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకో మంచి మాట ఏం చెప్పారంటే 1970 బిఫోర్ అప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఉండి if they are convince, అధికారులు దాన్ని ఆ 70 పూర్వమే అని అంగీకరిస్తే దానికి కూడా అవకాశం ఉంటుందని మరి చెప్పడం జరిగింది. ఇది అయితే ఇక్కడ ఒక there is.